Hi అండి, welcome to my channel. సగ్గుబియ్యం బెల్లం పరమాన్నం అండి. సగ్గుబియ్యం వేస్తే ఇరిగిపోతుంది అనుకుంటారు, మనం కరెక్ట్గా చేస్తే అసలు విరిగిపోదండి సగ్గుబియ్యం పరమాన్నం అయితే. బెల్లం కూడా ఎటువంటి పాకం పట్టిపోయిన అవసరం లేదండి. మనం పరమాన్నం ఎలాగైతే వండుతామో ఆ విధంగా వండుకోవచ్చు చక్కగా, కొంచెం కూడా విరిగిపోదండి. ఇప్పుడు ఎలా చేసానో చూద్దాం. ముందుగా సగ్గు బియ్యాన్ని ఇలా నానబెట్టుకోవాలండి, బియ్యాన్ని కూడా. తర్వాత స్టవ్ మీద పాలు పెట్టుకొని పాలు కాగాక మనం నానబెట్టుకొని శుభ్రంగా నీట్గా కడిగిన బియ్యాన్ని వేసుకోవాలి. ఇలా వేసుకోవాలండి బియ్యాన్ని. తర్వాత సగ్గు బియ్యాన్ని కూడా కడుక్కొని ఇలా వేరే గిన్నెలో ఉడకపెట్టుకోవాలి. రైస్ వేసుకున్నాక ఇలా కలుపుకోవాలండి, లేకపోతే ఇలా అడుగు అంటుకుంటాయి. సగ్గుబియ్యాన్ని ఇలా ఉడికించుకోవాలండి వేరే గిన్నెలో. సగ్గుబియ్యం అయితే ఉడికాయి. స్టవ్ ఆఫ్ వేసుకొని పక్కన పెట్టేసుకోవాలండి. రైస్ కూడా ఇలా ఉడికిందండి. పాయసానికైతే సన్న బియ్యం కన్నా కొంచెం లావు బియ్యమే బాగుంటాయండి. అలా అని స్టోర్ రైస్ కాదు, మిల్లి రైస్ అయితే చాలా బాగుంటుందండి పాయసం అయితే. ఈ విధంగా ఉడికాక ఇప్పుడు బెల్లాన్ని తురుముకుందామండి. బెల్లం, యాలకులు, కొంచెం సాల్ట్ అండి. అన్నం ఇలా కొంచెం మెత్తగా ఉడికాక బెల్లం, యాలకులు ఒక 2 అండి, కొంచెం సాల్ట్ వేసాను. వేసుకొని ఇలా కలుపుకోవాలి. బెల్లం ఇలా చిన్న చిన్న గడ్డలుగా ఉన్నా పర్వాలేదండి, కరిగిపోతాయి.
అడుగు అంటుకోకుండా ఇలా కలుపుకోవాలి. తరువాత స్టవ్ మీద గిన్నె పెట్టుకొని నెయ్యి వేసుకొని జీడిపప్పు కిస్మిస్ని వేయించుకోవాలండి. వేయించుకొని వీటిని పక్కన పెట్టేసుకోవాలి. ఈ విధంగా అయ్యాక స్టవ్ ఆపుకోవటమేనండి. చూడండి ఎంత చక్కగా ఉడికిందో. తర్వాత మనం పక్కన పెట్టుకున్న సగ్గుబియ్యం ఉన్నాయి కదండి, అవి వేసుకొని కలుపుకోవాలి. ఏమి లేదండి, కొంచెం చల్లారాక వేస్తే సగ్గుబియ్యం ఏమాత్రం విరిగిపోదండి. పాయసం అయితే చాలా బాగుంటుంది. అంతేనండి, వేరే గిన్నెలోకి తీసుకుంటామే. సగ్గుబియ్యం వేసినా అసలు విరిగిపోదండి. ఎలా ఉందో కామెంట్ చేయండి, నచ్చితే లైక్ చేయండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి.